ఆ క్లియర్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ మరికాసేపట్లో ఖైరతాబాద్ గణనాథుడికి ఇక్కడికి చేరుకుంటారు కాబట్టి దాదాపు ఆ 12 గంటల 30 నిమిషాల నుంచి 1 గంట 30 నిమిషాల ఆ సమయంలో ఖైరతాబాద్ గణనాథ నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. కానీ మొదటగా పోలీసులు ఆ భావించిన ప్రకారం మాత్రం వినాయకుడికి సంబంధించిన మాత్రం నిమజ్జన కార్యక్రమం ఆ తొందరగా చేపట్టాలి. ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం ఆ చేపట్టిన తర్వాత మాత్రం హైదరాబాద్లోని మిగతా ఆ గణనాథుల నిమజ్జనానికి కూడా ట్యాంక్ బండ్కి చేరుకుంటాయి కాబట్టి అందుకు ఏ ఇబ్బంది కలగకుండానే ముందుగానే నిమజ్జనం చేపట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటివరకే ఈ రూట్లో వచ్చే వాహనాలన్నింటినీ కూడా ఇప్పటివరకే దారి మళ్లించారు. ఇక్కడ ఏవైతే సంబంధించినంత మాత్రం వేరే రూట్లో కూడా ఇప్పటివరకే ఆ పంపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. భారీగా కూడా ఇప్పటివరకు మనం చూడొచ్చు. అంటే కమాండ్ కంట్రోల్ ముందు కూడా ఆ భారీగా పోలీసులను కూడా మోహరించారు. ఎందుకంటే ఖైరతాబాద్ గణనాథునితో పాటు చాలా మంది కూడా ఆ భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. చేరుకునే ఆ సమయంలో మాత్రం ఏదైతే ఖైరతాబాద్ గణనాథుని ఆ క్రేన్తో లిఫ్ట్ చేసే సమయంలో మాత్రం ఇక్కడ ఎవరు కూడా చాలా మంది భక్తులు ఉండొద్దని చెప్పేసి ఇప్పటివరకు పోలీసులు చెప్పారు. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ ఆ సంఘటనలు జరగకుండా కూడా ఖైరతాబాద్ గణనాన్ని నిమజ్జనం పూర్తి చేయాలని చెప్పేసి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు అంతా రోడ్డు కూడా ఆ క్లియర్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రజెంట్ మనం చూడొచ్చు, గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ కు ఏదైతే కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారో ఈ కంట్రోల్ రూమ్ లో ప్రతినిత్యం ఒక నోడల్ ఆఫీసర్ ఉంటారు. నోడల్ ఆఫీసర్తో పాటు పలువురు అధికారులు ఉండి కూడా ఆ నిమజ్జన కార్యక్రమాలని ఎప్పటికప్పుడు కూడా వాళ్ళందరూ చూస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాంతో పాటుగా ఆ కమాండ్ కంట్రోల్ అండ్ పోలీసులకు సంబంధించినంత వరకు కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. ఆ ఖైరతాబాద్ గణనాథుడు వచ్చే రూట్లో మాత్రం ఉన్న వాహనాలను వెంటనే తొలగించడం కావచ్చు, ఇక్కడికి వచ్చే ఎవరైతే భక్తులు ఉన్నారో ఆ భక్తుల్ని అందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించి మాత్రం ఆ మనకున్న అటు సైడ్ అంటే ఏవైతే ఇప్పటివరకు బ్యారికేడ్లు ఏర్పాటు చేశారో ఆ బ్యారికేడ్ల అవతలి రూట్కి వెళ్ళాలని చెప్పేసి కూడా వాళ్ళందరికీ ఇప్పటివరకే ఆ సూచనలు చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దాదాపు ప్రభుత్వం మొదటి నుంచి భావిస్తున్న ప్రకారం మాత్రం మధ్యాహ్నం వరకు.